రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ రోజువారీగా గ్రామాల వారిగా కలుసున్నప్పటికీ ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉన్నటువంటి హడావిడిలో కావచ్చు, లేకపోతే రోజువారీగా ఉన్నటువంటి ఇతర కార్యక్రమాల్లో బిజీ ఉండడం వల్ల మరి మీతో ఎంత కలిసినా మీకు ఎక్కడో ఒక దగ్గర ఎల్తీ కనబడుతూ ఉన్నది. ఆ ఎల్తీని భర్తీ చేయడానికి మరి వాళ్ళ ముఖ్య కార్యకర్తల సమావేశం, వారితో ముఖాముఖి అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ చింతపల్లి మండలం నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నాగభూషణం గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా అందరికీ నా ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరు నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇది మొదటి సమావేశం మీ మండలం, కానీ మొట్టమొదటి సమావేశం 3-4 నెలల క్రితమే పిఏపల్లి నుంచి ప్రారంభించిన నేను. పిఏపల్లి మండలంలో ముఖాముఖి కార్యక్రమం అయిపోయింది, దాని తర్వాత గుడిపల్లి మండలం అయిపోయింది, దాని తర్వాత నేరుగు మండలం అయిపోయింది. కానీ మిగతా ఇతరత్ర కార్యాలన్నీ మధ్యలో చేరడం వల్ల ప్రభుత్వ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేయవలసిన అవసరం రావడం వల్ల ఈ మిగతా చింతపల్లి కానీ, దేవరకొండ కానీ, చందంపేట కానీ, డిండి కానీ అప్పుడు డేట్లు ఇచ్చి మరీ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి చాలా రోజుల క్రితమే ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం. మొట్టమొదటిగా రాష్ట్రంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది కేవలం దేవరకొండ నియోజకవర్గం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇక ముఖ్యంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల నాయకులందరికీ రిక్వెస్ట్, ఈ సమావేశంలో ఎంపీటీసీల పరిధి వారిగా మీకు ఒక ప్రోఫార్మా ఇస్తారు. ఇప్పుడు మా పిఏ రాయవర్ధన్ మీకు అందరికీ ఒక ప్రొఫార్మా ఇస్తారు. ఎంపీటీసీగా వారికి గ్రామాల వారిగానే ఇస్తాం, కానీ మాట్లాడేటప్పుడు మాత్రం ఎంపీటీసీగా వారు మాత్రం దయచేసి మీ మీ గ్రామాల్లో ప్రయారిటీ వైజ్గా ఏదైతే ప్రాధాన్యత కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ కాన్స్టిట్యూన్సీ పేరు ఉంది, మండలం పేరు, చింత, ఇవన్నీ ప్రింటెడ్ దీనిలో. ఈ దాంట్లో మీరు రాసి ఇవ్వాల్సిందిగా మీ అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు నేను రిక్వెస్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. గ్రామాల వారిగా కూర్చోండి, గ్రామాల వారిగా కూర్చొని మేము ఈ గ్రామానికి సంబంధించిన ముఖ్యమైన సమస్యలు, మనం ఎన్నికల్లో ఇచ్చినట్టు హామీ ఆ గ్రామానికి ఏమున్నది, నిజమైన ఇప్పుడు అత్యవసరమైనటువంటి పరిష్కారం చేసేటువంటి ప్రజా సమస్యలు ఏమున్నాయి, వాటన్నిటిని కూడా ఈ యొక్క ప్రోఫార్మాలో నింపి ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ గ్రామాల వారిగా మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దాంతో పాటుగా మీ అందరితో మాట్లాడేటప్పుడు ఎంపీటీసీల వారిగా మాట్లాడతాం, కానీ అక్కడ ఉన్నప్పుడు మీ గ్రామ సమస్య మాట్లాడతాం, రెండు గ్రామాల సమస్య మాట్లాడతాం. కానీ ప్రత్యేకమైన మా రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా మేజర్ ఇష్యూస్ ఉంటే నేను మాట్లాడతాను, కానీ చిన్న చిన్న పర్సనల్ విషయాలన్నీ మాట్లాడి ఈ సమస్యను కొంత ఇది చేయవద్దని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం. చిన్న చిన్న సమస్యలు మన కుటుంబంలో ఉంటాయి, ఈ ఊర్లలో ఉంటాయి, రాజకీయ నాయకుల దాంట్లో ఉంటాయి, పార్టీలలో ఉంటాయి, అన్ని దాంట్లో ఉంటాయి. కానీ మన సమయాన్ని దాని కొరకు ఎక్కువ వెచ్చించి ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కువ మంది కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దయచేసి ఆ నేచర్ని వదిలిపెట్టుకొని ముందు ఇప్పుడు మనకున్న సమస్య గ్రామాలలో ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క సమస్యల పరిష్కారం దిశగానే మరి ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత, గురుతరమైన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ రిక్వెస్ట్ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇక మీతోటి మాట్లాడేటువంటి సందర్భంలో మీరు చాలాసార్లు ఎక్కువ ఈ మండలంలో నాయకత్వం ఎక్కువనే ఉంటుంది, కార్యకర్త బలం ఎక్కువనే ఉంటుంది, ప్రజాబలం కూడా ఓట్ల రూపంలో కూడా మీ శక్తి అంతే చూపెట్టారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం నేను ఎన్నికల దృష్టి పెట్టుకొని మీకు ఈ సమావేశం ఏర్పాటు చేయలే. ఎన్నికలు ఇప్పుడేం లేవు, నాకు తెలిసి ఎప్పుడు జరుగుతాయో నాకు కూడా క్లారిటీ లేదు. కానీ నేను చాలా రోజుల క్రితం ఆ మండలాలను పెట్టుకుంటూ వచ్చిన భాగంగానే ఈరోజు చింతపల్లి మండలానికి అవకాశం వచ్చింది. దాంతో పాటుగానే కార్యకర్తలు నాడు ఏ గ్రామంలో ఎక్కడ ఉన్నా మీరు నా మనసులో నా గుండెలో ఉన్నారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఈనాడు మీరు పడ్డటువంటి కష్టానికి తగ్గట్టు ఫలితం రావాలి. నా ఎన్నికలు అయిపోయినాయి. నేను ఇంకా 4 సంవత్సరాలు శాసనసభకి, ఇంకా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు శాసనసభ్యులు ఉండే, ఇంకా 2 సంవత్సరాలు కావస్తా ఉన్నాను. ఈ జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా జరిగేటువంటి ఎన్నికల్లో మిమ్మల్ని సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా, అదేవిధంగా ఉప సర్పంచులుగా, సింగిల్ విండో డైరెక్టర్గా, సింగిల్ విండో చైర్మన్లుగా మీకు ఎవరికి అవకాశం వస్తే వాళ్ళను మిమ్మల్ని అందరూ కూడా చేయవలసినటువంటి బాధ్యత నా పైన ఉంది. దానికోసం ఈరోజు ఈ ప్రయత్నం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఇప్పుడే మీరు గ్రామాల్లో చాలామంది అనుకుంటారు నేను సర్పంచ్ అవుతా, నేను ఎంపీటీసీ అవుతా. ఎవరికి రిజర్వేషన్ ఏమైతే నాకు సహా ఎవరికి తెలియదు. ఎవరికి రిజర్వేషన్ ఏమొస్తాయో మనకు అందరికి ఎవరికి తెలియదు. ముందుగా పార్టీగా ఒకటిగా కలిసి ఉండండి. అభ్యర్థి ఎవరనేది నేను మాత్రమే నిర్ణయిస్తాను, పార్టీ మాత్రమే నిర్ణయిస్తుంది. ఎవరు నేను అభ్యర్థినని ఎక్కువ చేసినా దాన్ని పక్కన పెడతాం మేము. పార్టీ లైన్ దాటి ఎవరు పక్కకి వెళ్ళినా అవతల పోయి పోటీ చేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
పార్టీ లైన్ దాటి అవతల పోతాను, అవతల పోయి పోటీ చేసుకుని నాకు అభ్యంతరం లేదు. గ్రూపులు కట్టినా ఇప్పటి నుంచి నేనైతే ఆ రిజర్వేషన్ నువ్వు బీసీ లేకపోతే జనరల్ అనుకుందాం, అది పొద్దునే రేపు ఎస్సీనో ఎస్టీనో అయితే ఏం చేస్తావు? నీ డబ్బులు దండగా, నీ శ్రమ దండగా, అన్ని దండగా. అందుకనే ముందుగా కాంగ్రెస్ పార్టీని మాత్రమే గెలిపిస్తామని ఒక నిర్ణయంలో ఉండాలి మీరందరూ కూడా. ఎవరికి అవకాశం వస్తే వారిని చేద్దాం. ఆ రోజు అందరూ గ్రామాల్లో మీకు ముఖ్య నాయకుల కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకొని పార్టీకి వారు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని నాకు ప్రతి గ్రామంలో ఏ కార్యకర్త శక్తి ఎంత, ఏ కార్యకర్త ఎంత కష్టపడ్డాడు, ఏ కార్యకర్త కమిట్మెంట్ తోటి ఉన్నాడు, ఎవరిని పెడితే గెలుస్తామన్నటువంటి పూర్తి సమాచారం నా దగ్గర ఉంటుంది. దాంట్లో ఏం అనుమానపడాల్సిన అవసరం లేదు. మీకెంత ఉందో మీకంటే ఒక ఆపు ఎక్కువనే ఉంటుంది నాకు. అటువంటప్పుడు ముందు మన పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ మాత్రమే గెలవాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా కావచ్చు, ఎందుకంటే రిజర్వేషన్ మనకు తెలియదు. రిజర్వేషన్ తెలిస్తే మనం అప్పుడు కూర్చొని మాట్లాడుకొని అభ్యర్థులను నిర్ణయించుకొని అప్పుడు మన కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా గెలిపించుకోవాలనేటువంటి ప్రయత్నంలో అప్పుడు ముందుకు వెళ్దాం తప్ప అనవసరమైనటువంటి విషయాలు గ్రామాల్లో గ్రూపులు కట్టినా లేకపోతే ఇంకా ప్రయత్నం చేసినా ఇప్పుడు ఎవరైతే నేను గ్రూపు కట్టి అవుతాను అనుకున్నాడు వాడు ఎట్టి పరిస్థితులు కాదు. నేను అయితాను గుంపులు కట్టి నేను అయితాను ఎవరైనా ప్రయత్నం చేస్తే ఆయన ఎట్టి పరిస్థితులు కాదు. నేను ఆ మాట కూడా మీకు ఖండిగా చెప్తున్నా. అందుకనే పార్టీ ఏ డిసిషన్ తీసుకున్నా, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా అందరం కూడా కలిసికట్టుగా మనసులో చిన్న చిన్న మనకు భేదాభిప్రాయాలు ఉండవచ్చు. రేపు పొద్దున నీకు ఒకరి టికెట్ రాకపోతే కూడా అందరం కలిసికట్టుగా వారికి ఏం చేయాలి. ఏ ఒక్క కార్యకర్త కూడా ఇప్పటి వరకు బాలు నాయక్ నమ్ముకొని అన్యాయమైనటువంటి కార్యకర్తని ఇప్పటి వరకు నేను మిగలే. ఎందుకంటే అవకాశం వచ్చి ఇలా ఈ అవకాశం రాకపోతే రేపు ఇంకో అవకాశం ఇచ్చుకుంటా పోయినా తప్ప ఎప్పుడు కూడా వేరే రకంగా వాళ్ళకి అన్యాయం జరిగేటువంటి సమస్య లేదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుంది, ఏదో రకంగా జరుగుతుంది. ఒకరికి పదవి రావచ్చు, ఒకరికి పని రావచ్చు, ఒకరికి ఇల్లు రావచ్చు, ఒకరికి రాజీవ్ యువ వికాస్ రావచ్చు. కానీ ఆ కార్యకర్తకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి జరిపించేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇక ప్రభుత్వ కార్యక్రమాలు మనం చేసినన్ని కార్యక్రమాలు నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక్క సంవత్సరంలో ఏ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో చేయలే. కానీ ఈ రాష్ట్రంలో ఆర్థికమైన పరిస్థితిని దివాళా చేయించినటువంటి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేకమైనటువంటి కష్టాలు ఇబ్బందులను ఒకటి ఒకటిగా తొలగిస్తూ ఈ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి రెండు కూడా జోడెద్దులాగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఆ ప్రయత్నంలో సోషల్ మీడియాలో లేకపోతే రకరకాల మీడియాలను పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రజలలో వారికి పలుచన చేయనటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని పూర్తిగా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ముందు మన నాయకుడు మనం కాపాడుకుంటేనే, ముందు నాయకుడు కాపాడుకుంటేనే పార్టీ ఉంటుంది, పార్టీ ఉంటేనే మనమందరం ఉంటాం. కాబట్టి ముందు నాయకుడిని, మన ముఖ్యమంత్రిని, పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అక్కడ ముఖ్యమంత్రి గారు చేసే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, మీ ఎమ్మెల్యేగా నేను ఈ గ్రామాల్లో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సోషల్ మీడియాను వీలైనంత వరకు మొన్ననే మా యూత్ కాంగ్రెస్ సోదరులకు అందరికీ బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టి చెప్పినాం. సోషల్ మీడియాను మనం విస్తృత స్థాయిలో ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నీ ఫోటో పెట్టుకొని నువ్వు ఇంత పెద్ద పెట్టుకుంటే నీకేం వచ్చేలేదు. కానీ అదే సోషల్ మీడియాలో మన ముఖ్యమంత్రి గారు ఈ పని చేస్తున్నారు, మన మంత్రి గారు ఈ పని చేస్తున్నారు, మన ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ రోజులో మన ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నారంటే నీకు పెట్టిన నీ గౌరవం, పార్టీ గౌరవం, ప్రభుత్వం గౌరవం, అన్ని గౌరవాలు మనకు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సొంతాన్ని పెట్టుకుంటే బదులు ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, ఎమ్మెల్యే చేసే కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాల పైన దృష్టి సారించి అవతల ప్రతిపక్ష పార్టీ మన ప్రభుత్వాన్ని కానీ, మనల్ని కానీ, మన పార్టీని కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో చేసినప్పుడు దాన్ని తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది సోషల్ మీడియాకి సంబంధించి. మీ అందరి దగ్గర ఐఫోన్లు, సామ్సంగ్ ఫోన్లు, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఎవరు, ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి దయచేసి దాని గురించి అందుకనే ఇవాళ ప్రభుత్వం, ఇవాళ పార్టీ ఈ రెండును కూడా మనం జోడెద్దులాగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఇవాళ చాలామంది మాట్లాడతారు, ఒక 5 నిమిషాల్లో ముగించి మీ అందరితో చాలా సమావేశాలు మాట్లాడేది కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, నా దేశంలో నాకు తెలిసి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం భారతదేశ చరిత్రలో ఎవ్వరు లేరని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మనమే చేసినాం, ఇవాళ కూడా మనమే చేసినాం 2 లక్షలు. అక్కడక్కడ 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కొంతమంది ఊరికి 10 మంది 5 మంది మిగిలిపోవచ్చు కాక, కానీ ఎవరైతే 2 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవాళ రుణమాఫీ చేసినామో దాదాపుగా సుమారుగా ఈ దేవరకొండ ఒక్క నియోజకవర్గంలోనే 350 కోట్ల రూపాయలు రుణమాఫీ అయిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాను. 49 లక్షల 49 మంది కుటుంబ రైతులకు ఇవాళ 350 కోట్ల రూపాయలు ఒక దేవరకొండ నియోజకవర్గంలో రుణమాఫీ అయిందని ఒకసారి ఆలోచన చేయండి. మీ గ్రామాల్లో మేము గ్రామాల వారిగా లిస్ట్ ఇస్తాను. అవతలోడు ఏమైనా రైతు బంధు అని చెప్తాడు. రైతు బంధులో ఇప్పటి వరకు మనం 4 లక్షల రూపాయలు 4 ఎకరాల వరకు రైతులను మాఫీ చేసినాం. మిగతా ఉన్నటువంటి రైతులు కూడా తప్పకుండా రైతు బంధు చేస్తాం. దాంతో పాటుగానే అవతల 10 సంవత్సరాలు ఉంటే లక్షల రూపాయలు రుణమాఫీ చేయలేకపోయిండు. కానీ మనం ఒక్క సంవత్సర కాలంలో ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన గొప్ప ఘనత మనది. ఇది చెప్పుకోలేకపోతున్నాం. మీరు అవతల ఏదో మాట్లాడితే మన కార్యకర్తనే మన నాయకులే ముందు అది కాలేదు ఇది కాలేదు ఏది కాలేదు. ఇవాళ అన్నిటికంటే ఎక్కువ చేసింది మనమే. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ ఏ గ్రామంలో మీరు మీటింగ్ పెట్టండి, నేను గ్రామాల వారీగా మీకు రుణమాఫీ లిస్ట్ ఇస్తాను. ఇవాళ రుణం తీసుకున్న వాళ్ళందరికీ మాఫీ చేసింది మనమే. అదేవిధంగా ఇవాళ 200 ఉచిత యూనిట్, 200 వరకు ఉచితంగా యూనిట్, 200 యూనిట్ వరకు గ్రామాల్లో ఇళ్లలో విద్యుత్ ఎవరైతే 200 వరకు కాలుస్తున్నారో వాళ్ళకు సుమారుగా 38,000 కుటుంబాలు ఇవాళ ఒక దేవరకొండ నియోజకవర్గంలో 200 యూనిట్లు కరెంటు మాఫీ అయినటువంటి ఘనత ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం. చాలా మంది ఇళ్లలో ఉన్నాయి. ఇవాళ మీరు చూడండి ఒకసారి, 200 కాల్చిన వాళ్ళందరికీ కరెంటు ఉచితంగా వస్తుంది ఇవాళ. దాంతో పాటుగా ఇవాళ మీకు 10 సంవత్సరాల్లో ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు ఇవ్వలే, 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు ఇవ్వలే. ఇవాళ మనం అది కట్టింది ఏమైనా చింతపల్లి నాలుగు కట్టారు, మా నెలవుటలో సగం కట్టి సగం వదిలిపెట్టినారు. అది కూడా ఈ చింతపల్లి ఎందుకంటే మేము అప్పుడు జిద్దు పంచాయతీకి గిరి పెట్టి కట్టించినాం, తీట పంచాయతీ కట్టినాం అది. లేకపోతే హైదరాబాద్ కూడా కట్టిన దిక్కు లేదు వాళ్ళకి, ఆ డబల్ బెడ్రూమ్ దిక్కు కూడా లేదు ఆ రోజు. ఆ రోజు మనం అవి పంచాయతీ పెట్టుకొని మనం జిద్దు తీసుకొని మనం కట్టియాలి అనే ఒక గొప్ప ఆలోచనతోటి అంత మటుకు అది కంప్లీట్ అయింది. కానీ నెలవలపల్లిలో మధ్యలోనే ఆగిపోయి ఉన్నది. కానీ ఇవాళ మనం ప్రతి గ్రామంలో జనాభా ప్రతిగాన ఓ గ్రామానికి 10 ఎక్కువ రావచ్చు, ఓ గ్రామానికి 10 తక్కువ రావచ్చు. కానీ ప్రతి గ్రామంలో ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఇవాళ పేదవాడు అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇవాళ భవిష్యత్తులో మీ అందరికీ చాలామంది కార్యకర్తలకు ఏమవుతుంది, ఇది వచ్చేసింది రేపు నాకు వస్తుందో రాదో ఆతృత మీరు పడవలసినటువంటి అవసరం లేదు. అర్హత కలిగినటువంటి ప్రతి వారికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గుడిసెలలో, తర్వాత రేకుల ఇళ్లలో, చెక్క మిద్దెలో ఉన్న ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మించేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. సుమారుగా ఈ నియోజకవర్గానికి ఇప్పటికీ 3,500 ఇల్లు ఈ సంవత్సరానికి వచ్చింది. మళ్ళా సంవత్సరం మళ్ళా 3,000, అంటే సుమారుగా 5 సంవత్సరాల్లో 20,000 ఇందిరమ్మ ఇండ్లు ప్రతి నియోజకవర్గంలో కట్టించే బాధ్యత ఈనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఇవాళ చాలా మందికి ఒక గ్రామంలో తీసుకుందాం, ఉదాహరణకు మాల్లో తీసుకుందాం అనుకో, మాల్లో పేదవాళ్ళు 50 మంది లేరు.
100, 200 మంది ఉండొచ్చు కాక, కానీ పేదలు, అతి నిరుపేదలైనటువంటి వాళ్ళకు మనం గుర్తించేటువంటి కార్యక్రమం చేసినాం. అందుకనే ముందు దఫాలో ఒక 50 ఇచ్చినా, మళ్ళా దఫాలో 50 ఇస్తాం, మళ్ళా దఫాలో 50 ఇస్తాం. మొత్తాన్ని మొత్తం గ్రామంలో పేదవాళ్ళకి ఇల్లు నిర్మించేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకే మీరు గ్రామాల్లో ధైర్యంగా చెప్పండి, ఈసారి ఎవరికైనా ఇల్లు రాలేదని మీ దగ్గరకు వస్తే, అందరు మీ దగ్గరకు వస్తున్నారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కావాలని మీ దగ్గరకు వస్తున్నారు. ఆ గొప్పతనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. అందుకే మీరు వచ్చినటువంటి వాళ్ళు ధైర్యంగా చెప్పండి, ఇవాళ వీళ్ళకి ఇచ్చినాం, రేపు మీకు ఇచ్చి కట్టించే బాధ్యత మాదని చెప్పి ఒప్పుకోండి. మీ బాలు నాయక్ మీకు ఇల్లు నిర్మించి మీ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నాదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.